Hi friends, welcome to my channel. ఈ వీడియోలో బంగారు ధరలు, వెండి ధరలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం ఫ్రెండ్స్. పసిడి కొనే వాళ్ళకి భారీ శుభవార్త అనే చెప్పుకోవచ్చు. పసిడి నిన్న కూడా తగ్గుముఖం అయితే పట్టింది కదా, ఈ రోజు కూడా కొద్దిగా పసిడి అనేది తగ్గింది. పసిడి కొనే వాళ్ళకి భారీ శుభవార్త అనే చెప్పుకోవచ్చు. అలాగే వీడియో చూసే ముందు చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మన వీడియో చూసే వాళ్ళు ఇంతవరకు లైక్ ఇవ్వకపోతే కనుక ఒక లైక్ ఇచ్చి వీడియో చూడండి ఫ్రెండ్స్. మీరు ఇచ్చే లైక్ వల్ల చాలా సపోర్ట్ ఇచ్చిన వాళ్ళు అవుతారు. నా వీడియో ఇంకొంతమంది చూడడానికి అయితే అవకాశం ఉంటుంది. అలాగే ఫస్ట్ టైం మన ఛానల్ని చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే మన గంట సింబల్ క్లిక్ చేసి ఆల్ అనే దాన్ని క్లిక్ చేశారంటే అందరికంటే ముందుగా బంగారు ధరలు, వెండి ధరలు తెలుసుకోవచ్చు. ముఖ్యమైన మన తెలుగు పట్టణాల్లో చూసుకుంటే కనుక తెలంగాణ, ఆంధ్రప్రదేశ్, విజయవాడ, హైదరాబాద్ 22 క్యారెట్ బంగారం సవరం 8 గ్రాములు చూసుకుంటే కనుక 52,920 రూపాయలు అయితే ఉంది. 8 గ్రాముల మీద 80 రూపాయలు తగ్గింపు ధర చేసుకుంది. 10 గ్రాములు చూసుకుంటే కనుక 66,150 రూపాయలు అయితే ఉంది. 10 గ్రాముల మీద 100 రూపాయలు తీసుకుంది. అలాగే 24 క్యారెట్ల బంగారం 10 గ్రాములు చూసుకుంటే కనుక 72,160 రూపాయలు అయితే ఉంది. 10 గ్రాముల మీద 110 రూపాయలు అయితే తగ్గింపు ధర చేసుకుంది. 8 గ్రాములు సవరం చూసుకుంటే కనుక 5020 రూపాయలు అయితే ఉంది. 8 గ్రాముల మీద 88 రూపాయలు తగ్గింపు ధర చేసుకునింది. చూసారు కదా ఫ్రెండ్స్ బంగారు ధరలు. అలాగే వెండి ధరల్లోకి వెళ్తే కనుక వెండి 200 పెరుగుదల నమోదు చేసుకొని 88,700 అయితే ఉంది కేజీ వెండి. నా వీడియో కనుక నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్.